నమస్తే అండి, welcome back to my channel. పండగ రోజు అయితే మేము చెక్కలు అయితే చేసుకున్నామండి. చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చెక్కలు బియ్యం పిండి అండి. బియ్యం పిండిలో నెయ్యి అండి. నెయ్యి వేసి బాగా పిండి అనేది మర్దన చేయాలండి. పిండి ఉప్పు దాంట్లో నెయ్యి కొంచెం ఉప్పు వేసి మర్దన చేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లో నానబెట్టుకోవాలండి. ఒక గంట ముందు శనగపప్పు పెసరపప్పు అనేది నానబెట్టుకుని దాంట్లో కలుపుకోవాలండి. దీంట్లో మసాలాలు అయితే ఏమేమండి, మేము ఒక పచ్చిమిర్చి మాత్రం మిక్సీ పట్టేస్తాము. ఇలా మర్దన చేసుకుంటే చెక్కలు అనేవి చక్కగా మురమురలాడుతూ వస్తాయండి. ఇటు పిండి కలపడానికి అయితే వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. బాగా చక్కగా మరిగే మరిగే నీళ్ళు పోస్తే చెక్కలు అనేది మురమురలాడతాయండి. మాకు ఈ పిండికి కలపడం అనేది ఎక్కువ ప్రాసెస్ పడుతుందండి. చెక్కలు చేయడం కూడా కష్టమేనండి ఇవి. కానీ తినేటప్పుడు మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో నానబెట్టిన శనగపప్పు పెసరపప్పు అయితే వేసుకోవాలండి. మా ఒరేవాడు బిట్టుగాడు వీళ్ళు ఏం చేస్తున్నారా ఏంటా అని పెద్ద పెద్దగా వచ్చేస్తున్నారండి. ఎక్కడ మూత పెడతారని మాకు భయం వేసి మేమేమో దూరంగా పెడుతున్నాము. అంత దీంట్లో కరివేపాకు కొంచెం పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టుకుని దీంట్లో కలుపుకున్నామండి. ఇలా దగ్గరగా కలుపుకోవాలండి, బాగా ముద్దలాగా. లూజ్ అవ్వకూడదు పిండి. లూజ్ అయినాయి అంటే మెత్తగా సాగుతాయండి చెక్కలు. దీంట్లో జీలకర్ర వేసుకుంటామండి. జీలకర్ర అయితే కొంచెం వేసాం మేము లాస్ట్లో. పిండి అనేది చాలా గట్టిగా ఉండాలండి. గట్టిగా ఉన్నప్పుడే చెక్కలు అనేది మురమురలాడతాయి. లేకపోతే లూజ్ అయిపోయిందంటే కనుక చెక్కలు అనేది సాగుతాయండి. మా వాళ్ళు సరిగ్గా కలపలేదని మా తమ్ముడు వచ్చాడండి. మా తమ్ముడు వచ్చి మళ్ళీ కలిపాడు దాన్ని. మేము పప్పులు చేద్దామని మా పనిలో మేముంటే మా కోతులు రెండు కొట్టుకుంటున్నాయండి. ఈ చెక్కలు అనేది చేయడం చాలా కష్టం అండి. చిన్నప్పుడు అయితే చేసి చేసి వేలు నొప్పులు వచ్చాయండి. ఇలా చక్కగా టవల్ మీద వేసుకుని, తడి టవల్ మీద వేసుకుని పలచగా చేసుకుని ఆయిల్ వేసుకుని వేయించుకోవడమేనండి. చెక్కలు అయితే చాలా బాగా వచ్చినాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి అండి. ఇలా చేసుకుంటే చెక్కలు బాగా వస్తాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more videos.